బ్రో మోసం చేశారు బ్రో.
హాయ్ బ్రోస్, ఈరోజు అయితే క్రికెట్ ఆడనీకి వచ్చినాం.
Please subscribe to Akhil Jodu Vlogs.
Bro మోసం చేశారు బ్రో.
హాయ్ బ్రోస్, ఈరోజు అయితే క్రికెట్ ఆడనీకి వచ్చినాం. దర్బార్లో ఉండేటోళ్ళంతా ఏంటంటున్నారు?
లావాల్ లావాల్ ఒరే వైడ్ 10 రన్నులు రా ఇప్పటి నుంచి. క్యాచ్ పట్టిలే నీకు ఇందాక. నువ్వే ఈ సైడ్
ఒక బాల్ అన్నాయిరా వీడియోలో.
మీరు కొడితే హ్యాట్రిక్.
ఎక్కువ ఆర్లు కొడితే వాళ్ళు ఓడిపోయినట్టు అనుకున్నావా ఎట్లా?
4 పోంగ పో. ఉందే
లాభాలు కాదు, అయిపోయింది.
బ్రో నువ్వు రావాలి బ్రో.
ఏం పేరు నువ్వే కాదు. లాస్ట్ బాల్ ఉందా లేదా?
చూడు చెప్పలేను.
అన్నాడు. అసేపు మా హరీష్ బ్రో కాడికి పోదాం. చెప్పు ఏదో ఒకటి చెప్పు.
ఏం చెప్పాలి తమ్ముడు, ఇల్లు చూచి ఆడదామంటారు, కుట్టోడు ఎట్ట పట్టాడు ఊపుతాడు.
నువ్వు అన్నావా?
నేను అన్నా 36 కొట్టినా.
ఎన్ని కొట్టినావు?
36 36.
36 నువ్వే కొట్టినావు.
36.
మళ్ళీ హాఫ్ సెంచరీ చేయొచ్చు కదా.
పట్టినాడా పెద్ద ధోని ప్లేయర్ పెట్టినాడు.
ఎవరు?
36 వైట్లు తెచ్చాడు. మందే ఇంకా
బౌలింగ్ నేను వేస్తా, బౌలింగ్ నేను వేస్తా.
వచ్చిందా వీడియో?
నా నీ బాధ ఏంది నా చెప్పునా?
ఆపేసి ఏమి ఉండదు, కంటిన్యూనే. బాల్ వచ్చి పట్టుకుంటా. ఎన్ని కొట్టినాం మనం? నా స్కోర్ ఎంత మంటే 43 మంటే. వాళ్ళు అయితే 44 కొట్టాలా, విన్ అవుతారు. నేనైతే విన్ చేయలేను, మేమే గెలిచాలా. 6 బాళ్ళకు 10 కొట్టాలా. యో బాల్ బాల్ బాల్. 6 బాళ్ళకు 9, 5 బాళ్ళకు 9. 6 కొడితే విన్ను, ఒకటే బాల్ ఉంది. ఏం చేస్తారు చూద్దాం ఇప్పుడు. ఎత్తిపోయింది బా, మేమే గెలిచినాం. మాది మాకు ఇచ్చే మేము పోతాం. మనమే గెలిచినాం.
ఏ అదే లేదురా నీది.
200.
GOUTHAM మీది అయిపోయిందిరా, లేదు.
నేను తిరగలే, మళ్ళీ నేను తిరగాలి.
ఆ ట్రైల్ అయినా అండర్ ఆర్మ్స్,
అండర్ ఆర్మ్స్ అంట, అండర్ ఆర్మ్స్.
అండర్ ఆర్మ్స్ అంటే ఏందినా? మసాలా స్వామి.
అమ్మా సాయిరా పోరా నువ్వు ఇంటికి.
నా నేను ఎక్కుతానా? అవునా నేను ఎక్కుతానా?
స్కోర్ ఒక 30 కోటి ఇచ్చారా?
సర్లే చూద్దాంలే. ఇప్పుడు నేను ఎక్కుతా నెక్స్ట్ నేనే. 2 బాల్లే అవుట్. మెల్లగా అంటే మెల్లగా చాలు. నో బాల్ మేం కదా చెప్పాల్సింది.
ఒక బాల్ అయింది అంతే, మంది వైడ్లే.
వాడు లేకపోయినా అది 4 పోయింది కాదురా.
సూపర్.
హరీష్, ఏ హరీష్, గో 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 గో. ఏ వీడియో వచ్చిందా?
కొట్టు బే, సిక్స్ కొట్టు బే. రాపి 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 అటు తిప్పి సింగిల్ సింగిల్ తిప్పి అని అనుకోతాం.
నేను ఆడతా.
అవుట్ క్యాచ్ క్యాచ్ కొట్టినావా? ఈ పక్క కూడా నేనే వేస్తే ఎవడు ఆడుకోండి. ఈ పక్కనే ఆడతా. అయిపోతుంది ఓవర్లో.
6 మంది ఒకేసారి అవుటా? అవునా?
లే, ఒక్కొక్కరికి ఒకసారి.
ఒక్కో బాల్ ఒక్కొక్కరు అవుట్ అంటావునా? ఒకే ఓవర్లో అయిపోయేస్తావునా?
ఇది మడ్డలో సగం అడ్డం నువ్వే ఉన్నావు. Trial badminton trial.
Batsmen.
పైన ఒక ఆఫీస్ ఉంటుంది, వెళ్ళినావా లోపలికి?
యో
ఎన్నో బాల్ బి?
ఫస్ట్ బాలేలే, ఫస్ట్ బాలేలేనా? ఇప్పుడు వచ్చి బాల్ తీసుకుంటా, నువ్వు ఎన్నో బాల్ నువ్వు అడుగుతున్నావు మళ్ళా. బేనా? రావాలా రావాలా.
ఈడే కింద పడి కింద పడతాడు. ఏం బ్యాటే కదా, ఎవరు సూట్ గురించి చేయలే నిన్ను. సూట్ చేస్తే పడతాడు, కొట్టుకుంటాడు బ్యాట్తో. అయ్యో
వాట్?
నీకు ఇట్టే కాదురా, వెనకాల నుంచి
సిక్స్ కొట్టి నేను తీసావా లేదా నువ్వు?
చూడలే,
సిక్స్ కొట్టి నీకు వీడియో తీసావా లేదా నువ్వు? బ్రో సింగిల్ the bro నువ్వు.
నాటు. ఏం మడ్డలో ప్లేయర్ రా వాడు.
కొట్లాడుకునే సరిపోయింది కదా మ్యాచ్ అంతా.
లాభాలు నీకు ఫస్ట్ బాల్ వేసేటప్పుడు కావాలి లాభాలు.
అన్న మీద నీ గోల్ ఏంటినా?
మన అద్దాలు తిరగదేం కాదు.
వేసుకో. ఏ లెఫ్ట్ తిరిగినాడా మంచి. నేను ఇంటికి పోతాను, అయిపోయింది. మీరే గెలిచినారు పోనా. నా 6 కొట్టినా.
వీడియో పెట్టలేదు అనుకోను.
అన్నా ఇప్పుడు ఆడిన దాని గురించి, క్రికెట్ గురించి ఏమన్నా గురువా ఏమన్నా చెప్తే?
ఇది ఒక అద్భుతమైన ఆట పరిణామము. హఠాత్
నాకు అంతో ఎంతో క్రికెట్ వచ్చా అఖిల్, కానీ వీళ్ళతో ఆడి వచ్చింది కోరుకున్నా. ఇదే నిమ్మరం.
నువ్వునా ఎక్స్పీరియన్స్ చెప్పునా ఏం జరిగిందో?
ఎక్స్పీరియన్సా? చెమట వస్తుంది అంతే.
అంతేనా? ఓకే అయితే. సో గైస్ చూసినారు కదా, మేమే మ్యాచ్ గెలిచినాం. చాలా కష్టపడినాం. పొద్దున వచ్చి ఎక్సర్సైజ్ చేసినాం, 3 సార్లు తిన్నాము, వచ్చి ఆడుకున్నాము, మళ్ళా ఎగిరినాము, అరిగింది, ఇంటికి పోతున్నాం.
వీడియో ఎత్తడానికి
హాయ్ గైస్, ఇప్పుడు విష్ణు బ్రో అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు, బాగా బిస్తా పోతున్నాడు.
రైట్. ఈడ లెఫ్ట్ కొట్టలే, ఆటికే చక్కగా.
నా లైవ్లో ఉన్నా,
లైవ్ లో కాదు, లైన్ లో.
లైన్లో ఉన్నా. నన్ను చూస్తాను అప్పుడప్పుడు. నా అద్దంలో నన్ను చూడనా?
ఏ వెళ్ళేవా?
ఎత్తాడు ఎత్తాడు.
లెఫ్ట్కి రా.
ఏందన్నాబా బాధ అంటావు.
చాలే చాలే, మెల్లే క్లచ్ పట్టుకో. లెఫ్ట్ ఇండికేటర్ వేసినావా? వెరీ గుడ్. లెఫ్ట్ కట్ అవుతా చూడు. ఈయన్నే మెల్లిగా ఇచ్చి లెఫ్ట్.
నల్లా దాక్ష త్రిపు దాక్ష.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు శాసనసభ్యులు.
Hello hearts, this is your Keerthi Queen. Subscribe to Akhil Jodu Vlogs.